కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం పాటుపడుతోందని రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాల టెక్కే మార్కెట్ యార్డులో కూటమి ప్రభుత్వం రైతులకు రాయితీపై అందించిన యంత్రీకరణ వస్తువుల పంపిణీ కార్యక్రమం ఆదివారం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పాల్గొని రైతులకు పంపిణీ చేశారు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం పాటుపడుతోందని తెలిపారు. రైతులకు రాయితీపై వ్యవసాయ పనిముట్లు అందించడం వల్ల రైతులకు ప్రయోజనం కలుగుతుందని తెలిపారు.
రైతులందరూ ఒకటే, దేశాభివృద్ధి కోసం, దేశ పురోగతి కోసం రైతులు పాటుపడతా ఉంటారు. రైతుల్లో కులం లేదు కాబట్టి రైతులందరికీ న్యాయం జరగాలని ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం మన సజావుగా చంద్రబాబు నాయుడు గారు మనకు ఇచ్చినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం మనకందరికీ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రైతులకు కావాల్సిన పనిముట్లు అది దాదాపుగా నంద్యాల మండలం కానీ రూరల్కే ఇవి, అప్పుడు అర్బన్కి లేదు. నంద్యాల మండలంలో మరి అదేవిధంగా గోస్పాడు మండలంలో తైవాన్ స్ప్రేలు 27 నంద్యాల మండలంలో, అదేవిధంగా గోస్పాడు మండలంలో 12 రైతులకి సబ్సిడీ కింద, అదేవిధంగా బ్యాటరీ స్పేర్స్ అంటారు, ఇది 5 నంద్యాల మండలానికి, 5 గోస్పాడు మండలానికి ప్రభుత్వం మీకు సబ్సిడీ కింద ఇస్తా ఉంది కాబట్టి రైతులు దీన్ని సబ్సిడీ చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి ప్రభుత్వం ప్రజల కోసం ప్రభుత్వం కాబట్టి ముఖ్యమంత్రి గారికి మనం ముఖ్యంగా ధన్యవాదాలు తెలియాలి. ఈ కార్యక్రమం మళ్ళీ ఇంకా ఇవి రోటర్స్ మళ్ళీ వస్తాయి, మళ్ళీ స్ప్రే వస్తాయి, న్యాయపరంగా చేయడం మీరు.
అదేవిధంగా మంత్రి ఎన్ఎండి ఫారూక్ చేతుల మీదుగా జొన్నలు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లై ద్వారా జొన్నలకు మద్దతు ధర కల్పించి క్వింటా 3,371 రూపాయలకు కొనుగోలు చేస్తున్నట్లు తెలిపారు. రైతులు వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి, జిల్లా అధికారి రాజు నాయక్, ఏడీఏ రాజశేఖర్ పలువురు పాల్గొన్నారు.
ఇది ఇవ్వడం జరిగింది. మన జిల్లాకి 2.85 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. దీనికి మనం స్ప్రేయర్స్ రైతులు అడిగినట్టుగానే ఇచ్చారు, స్ప్రేయర్స్ ఇచ్చారు, అలాగే యంత్ర పరికరాలు కల్టివేటర్స్ ఇచ్చారు, రొటావేటర్స్ ఇచ్చారు, సీడ్ కమ్ ఫెర్టిలైజర్ డ్రిల్స్ ఇచ్చారు, అలాగే బ్లేడ్స్ ఇచ్చారు. మనకి ఏదైతే రైతులు మనకు పొలం పిలుస్తుంది కార్యక్రమంలో అడగటం జరిగిందో అవే ఇవ్వటం జరిగింది. ఇవి కాకుండా కిస్సా డ్రోన్స్ కూడా మనకి 40 అలాట్ అయినాయి. ఇప్పుడు 38 వరకు కూడా మనం శాంక్షన్ ఆర్డర్స్ కలెక్టర్ గారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఈ దీని మీద కూడా త్వరలో అవి గ్రౌండ్ చేయడం జరుగుతుందండి.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.